అస్తమయంతో పోల్చారు. అందమైన అస్తమయం. ఆకులు ఎంత కళాత్మకంగా రాలిపోతాయి. చెట్టు మీద ఉన్న ఆకులు పండు అయిపోయినాక రాలినప్పుడు ఇలా తిరిగి తిరిగి పడుతుంటాయి. ఎంత కళాత్మకంగా రాలిపోతాయి. సరికొత్త చిగుర్లకు స్వాగతం పలుకుతూ ఉరకలెత్తుతూ వచ్చే కొత్త నీటి కోసం పాత నీరు ఎంత మృదువుగా ఇంకిపోతుంది భూమిలో. అలాగే అస్తమించే సూర్యుడు ఎంత అందంగా ఉంటాడు. ఉదయమంతా తిరిగి తిరిగి లోకమంతా వెలుగులు నింపి నిరంతర ప్రయాణం చేసి అలసి సొలసి ఎంతో తృప్తిగా నిష్క్రమిస్తాడు. అంతటి అలసట తర్వాత కూడా ఎంతో అందంగా మెరుస్తూ ఎంత హాయిగా ఒరిగిపోతాడు. తన వెలుగుల వేడిని తగ్గించుకొని చల్లని వెన్నెలలో సేద తీరమని తనకు బదులుగా జాబిలికి తన బాధ్యత అప్పజెప్పి ఆనందంగా తప్పుకుంటాడు. ముగింపు కూడా అందంగానే ఉంటుంది అనడానికి ఉదాహరణ సూర్యాస్తమయం. నిష్క్రమణ కూడా నిదానంగా, కళాత్మకంగా, నిశ్చలంగా, హాయిగా ఉంటేనే అస్తమయానికి అర్థం. అదే కదా జీవితం, అదే కదా పరిపూర్ణ జీవితానికి అందమైన ముగింపు. అయిపోయింది.